Hyderabad నుంచి మాట్లాడుతున్నాను.
సార్.
ఆహ్, చాలా అద్భుతం అండి. నేను ఆహ్, స శాంపుల్‌గా వచ్చేసి ఒకటి తీసుకున్నా. ఒక Latex షీట్ ఒకటి తీసుకున్నాను. ఎంత సాటిస్ఫై అయ్యానంటే ఆల్‌మోస్ట్ ఇల్లంతా Latex చేంజ్ చేసేసాననమాట. సో, రెండు బెడ్స్ ఉంటే క కింగ్ సైడ్, క్వీన్ సైజ్ ఉంటే రెండు ఆహ్, ఎలా తీసుకున్నానంటే ఒక సింగిల్ షీట్ తీసుకోకుండా టూ, టూ షీట్స్ లెక్కన తీసుకున్నాననమాట.
ఓకే.
అవి ఎట్లా అంటే రిమూవబుల్ కదా!
ఓకే.
ఎవరైనా వచ్చినా గాని కిందేసుకోవచ్చు సెపరేట్‌గా.
అవును. ఓకే.
నాకు చాలా మంచిగా అనిపించాయండి. అండ్ చాలా అసలు ఎంత హ్యాపీ అంటే ఆ డిఫరెన్స్ కనిపిస్తది.
<chuckles>
సో, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వచ్చేసి ఆహ్, మీరు చెప్తుంటారు కదా!
అవునండి.
బెడ్ అనేది ఎంత అవసరం అనేది బయట మరి స్ట్రెస్ స్ట్రెస్ అన్నిటికి రి రిలీఫ్ కోసం కానీ.
అవును.
సో అది చాలా మీరు చేసేది మాత్రం ఎక్సలెంట్ సర్వీస్ అండి అది.
అవును సార్. అవును. ఎవ
సో, ఆహ్, ఇట్లా సేల్ చేయడము ఇట్లా కాకుండా ఆ ఎక్స్‌ప్లనేషన్ ఉంది కదా! మీరొక ఒక చిన్న ఒక ఊర్లో కూర్చొని వరల్డ్ మొత్తానికి ఎడ్యుకేట్ చేయడం అనేది మాత్రం చాలా నచ్చింది. అంటే మీ ఎక్స్‌ప్లనేషన్ సూపరు. నిజానికేందంటే మీ ఎక్స్‌ప్లనేషన్ కన్నా బెడ్ క్వాలిటీ ఇంకా బాగుంది.
Okay sir. Thank you. Thank you.
<chuckles> yeah!
Thank you sir.
ఇంకొక విషయం సార్ యాక్చువల్లీ ఆహ్, వీటిల నుంచి బెడ్డు అది పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది.
<chuckles>
అంటే యాక్చువల్‌గా మీరు పర్ఫ్యూమ్ ఏమన్నా దానికి అప్లై చేస్తారా? లేకుంటే అది నేచురల్‌గా ఉన్నదేనా అది?
ఆ! పర్ఫ్యూమ్ కాదు సార్. మనం చిన్న సాచెట్ లాంటిది ఒకటేస్తున్నామండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే రబ్బర్ స్మెల్ వస్తుందని కొద్దిగా ఇప్పుడే మీ ముందు కాల్ అతను కూడా చెప్పారు కదా!
హ్మ్.
రబ్బర్ స్మెల్ వస్తుందనేసరికి మనం సాచెట్ ఒకటి మనమే తయారు చేస్తున్నాం పర్ఫ్యూమ్ కూడా. లెవెండర్ పర్ఫ్యూమ్ రూమ్‌కి బావుంటుద్దనమాట. చిన్న సాచెట్ ఒకటి పరుపు లోపల పెట్టి పంపిస్తాం అన్నమాట.
ఓకే. నాకైతే చాలా బాగా నచ్చింది. అది అంటే నేచురలా? లేకుంటే నేచురల్‌గా అయితే అంత పర్ఫ్యూమ్ టైప్ రాదు కదా! అనేసి డౌట్‌గుంది.
ఆ! పర్ఫ్యూమ్ ఇప్పుడు రబ్బర్ స్మెల్ వస్తదండి. పరుపంతా రబ్బర్ స్మెల్లే. కానీ కొంతమంది రబ్బర్ అనంగానే కొంత కొత్తల్లో అలవాటు అవ్వదు కదండీ.
హ్మ్.
కొద్దిగా ఇబ్బంది పడతారు. అసలు మనం మంచి ప్రొడక్ట్‌ని మనం కొద్దిగా కూడా వాళ్ళకి చెడులాగా అనిపించకూడదనే ఉద్దేశంతో లెవెండర్ పర్ఫ్యూమ్ పంపించామనుకోండి, రూమంతా లెవెండర్ పర్ఫ్యూమ్ వాసనొస్తది కాబట్టి అది పెట్టానన్నమాట. అంతకంటే.
ఓకే. ఓకే.
లెవెండర్ పర్ఫ్యూమ్ కాకపోయినా మే మనం ఏదన్నా మన కలర్ రౌండ్‌లు అంటారు కదా! అయ్యైనా ఏసుకోవచ్చు రూమ్‌లో.
హ్మ్.
పరుపు దగ్గర అయ్యైనా ఏసుకుంటే చక్కగా మంచిగా వాసనొస్తది. లేకపోతే యూకలిప్టస్ ఆయిల్ అమ్ముతారండి.
లేదు లేదు. ఇ ఇదే ఇదే చాలా బావుందిది.
అవును సార్.
బట్
ఇది ఎడిక్ట్ అయిపోతాం. Latex అనేది లేకపోతే మనకు నిద్ర పట్టదేమో అనిపిస్తది.
హ్మ్.
నేను కూడా అసలు Latex పిల్లో లేకపోవటం వల్ల నేను లైవ్‌లో కూడా చూడండి కనీసం ఒక వంద సార్లన్నా వాసన పీలుస్తా ఉంటా.
<chuckles> ఆ!
అంత బావుంటది రబ్బరు. <chuckles> కొంతమందికి నచ్చదు.
చాలా స్లీపింగ్ గూడా మీ ముందు మాటని చెప్తారు గదా!
మనం
హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫై.
అవునండి.
నిద్ర నిద్రపోతూ కొనకూడదు.
ప కొనకూడదని చెప్తా. అదే కారణం అదే.
మేల్కొని కొనాలి, నిద్రపోవడానికి కొనాలనేసి.
ఇది అన్నిటికి వర్తించిద్దండి. పరుపుకి బాగా సెట్ అయింది అంతే.
నిజమండి.
<chuckles>
నిజమండి. చాలా మంచిది. చాలా చాలా thanks అండి.